హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఈరోజు వీడియోలో అన్నంలోకి అలాగే చపాతీలో కూడా ఎంతో టేస్టీగా ఉండే kothimeera tomato pachadi తయారీ విధానం చూద్దామండి. పచ్చడి కోసం కారం మీడియంగా ఉండే పచ్చిమిర్చిని నేను 17 వరకు తీసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే 3 మీడియం సైజు టమాటోల్ని రఫ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు kothimeera కట్టను కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత 1-2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ kothimeera ని ఓన్లీ ఆకుల వరకే కాకుండా కాడలు కూడా తీసుకోవాలండి. అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 టీ స్పూన్ జీలకర్ర, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. టమాటాలు ఎన్ని వేసుకున్నా కానీ రోటి పచ్చడిలో కొద్దిగా చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పోపు కోసం 1 టేబుల్ స్పూన్ అన్ని కలిపిన పోపు దినుసులు, అలాగే 2 ఎండుమిరపకాయలు, 10 నుండి 12 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకోవాలండి. పచ్చడికి సరిపడినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, 3 రెమ్మల కరివేపాకు, 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అవసరమవుతాయి. స్టవ్ మీద బాండీలు పెట్టుకొని నువ్వులు, జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్ మీద 2-3 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడటం స్టార్ట్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. బాణీల్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పచ్చిమిర్చిని మధ్య కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ పచ్చిమిర్చి ఇలా కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న kothimeera ను కూడా వేసుకొని మరొక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. kothimeera ని మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా ముద్దగా అయ్యి దగ్గరగా వస్తే సరిపోతుంది. 2-3 నిమిషాలు వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోలు, తీసుకున్న చింతపండుని ఒకసారి నీళ్ళతో కడిగి వేసుకోండి. అలాగే పచ్చడికి సరిపడినంత ఉప్పు, పావు స్పూన్ పసుపును కూడా వేసి బాగా కలిపి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు బాగా మెత్తగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 4-5 నిమిషాలు ఉడికేటప్పటికి టమాటా ఇలా బాగా మెత్తగా ఉడుకుతాయండి. ఇలా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ముందుగా మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న నువ్వులు, జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత 10 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. వీటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటో, kothimeera మిశ్రమాన్ని కూడా వేసుకొని కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే పచ్చడి ఇలా రోట్లో చేసుకున్న పచ్చడిలాగా బాగా వస్తుందండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. kothimeera tomato pachadi రెడీ అండి. పోపు అవసరం లేకుండా కూడా ఈ పచ్చడి తినొచ్చు. పోపు కావాలి అనుకున్న వాళ్ళు 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకొని అందులో పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత క్రష్ చేసుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి.
పోపునంతటిని కూడా లో ఫ్లేమ్ మీద ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత చట్నీలో వేసుకొని కలుపుకోవాలండి. kothimeera tomato pachadi రెడీ. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. దోశ, వడ, గారెల్లో కూడా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.